ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. ఈ చేప మందు కోసం తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలు భారీగా తరలివచ్చారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా మొత్తం నలభై రెండు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఇక చేప ప్రసాదం పంపిణీకి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు,
ఎస్ బలరాం, హైదరాబాద్ నగరంలో చాలా ఏళ్ల తరబడి ఎంతో ప్రతిష్టాత్మకంగా పంపిణీ చేస్తున్నటువంటి చేప ప్రసాదానికి సంబంధించి సర్వం సిద్ధమైంది. మరికొద్ది సమయంలో తొమ్మిది గంటలకు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబుతో పాటు గడ్డం ప్రసాద్ స్పీకర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని అధికారులు చెప్తున్నారు. మనం చూడొచ్చు, మొత్తం కూడా నిన్న ఉదయం నుంచే అనేక మంది ఇక్కడికి వచ్చి చేరుకోవడం జరిగింది ఎగ్జిబిషన్ గ్రౌండ్ కు. ఆ తర్వాత రాత్రి నుంచి క్యూ లైన్లలోకి వదిలారు. వాళ్ళందరూ కూడా నిన్న సాయంత్రం నుంచి కొద్దిమంది, రాత్రి కొద్దిమంది అందరూ వచ్చి కూడా క్యూ లైన్లలో వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితిని చూడొచ్చు మనం. ఆ వేలాదిగా తరలి వచ్చారు వివిధ ప్రాంతాల నుంచి, వేలాదిగా పబ్లిక్ ఇక్కడికి ఆ తరలి వచ్చి చేప ప్రసాదం కోసం వీళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
సార్ నేను నేను మాది యాప్రాల్ బాలాజీ నగర్ అండి. నేను నిన్న నాలుగు గంటలకు వచ్చాను. నాలుగు గంటలకు వచ్చి ఇక్కడ నిల్చున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ లో ఉన్నాను. అయితే నాకు ఒక నాలుగు సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంది. చాలా వరకు అయితే తగ్గుద్దని చెప్పారు. ఫస్ట్ టైం వచ్చాను నేను. ఓకే.
అంటే ఇంతకు ముందు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు వేసుకున్న వాళ్ళు వచ్చారు?
తెలిసిన వాళ్ళు చెప్పారు, మా రిలేటివ్స్ లో తెలిసిన వాళ్ళు చెప్పారు, నాకు తగ్గిందని చెప్పారు. దానివల్ల నేను వచ్చాను ఇక్కడికి, ఫస్ట్ టైం వచ్చాను.
మనం చూడొచ్చు, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కొంతమంది ఉండగా మరికొంతమంది గతంలో వేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్యూ లైన్లలో ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత మనం చూడొచ్చు, ఒకటొకటిగా ఇక్కడ ఉండేటువంటి ఆ ఏర్పాట్లు మొత్తం కూడా మనం చూస్తే ఒకసారి ఆ వాటర్ ఉంటాయి, ఆ తర్వాత చేప పిల్లలు ఉంటాయి. అందులోంచి తీసుకొని ఇమ్మీడియట్లీగా వాళ్ళు వేస్తారు. మత్స్యశాఖకు సంబంధించినటువంటి మత్స్యశాఖకు సంబంధించినటువంటి ఆ అధికారులు మొత్తం ఒక లక్ష యాభై వేల చేప పిల్లను పంపిణీ పంపిణీకి సిద్ధంగా ఉంచారు. ఎంతమంది వచ్చినా కూడా అవసరమైతే, అంటే తక్కువ దూరంలోనే ఉంటుంది. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో చేప పిల్లలు అందుబాటులో ఉంటాయి. వాటి అన్నింటినీ కూడా తెప్పించేందుకోసం ఎంతమంది వచ్చినా అందరికీ ఈ చేప ప్రసాదం పంపిణీ చేసే విధంగా అయితే ఏర్పాట్లు చేశారు. ఇటు GHMC కానీ, పోలీస్ శాఖ, ట్రాఫిక్ విభాగం, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి అన్ని విభాగాల అధికారులు అయితే సమన్వయంతో ముందుకెళ్తున్నారు.
okay
Balaram.
right, thank you Ramudu. Hyderabad Nampally exhibition ground లో చేప ప్రసాదం పంపిణీకి సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో చేప మందు పంపిణీ ప్రారంభం కానుంది. ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మృగశిర కార్తె సందర్భంగా బత్తిని బ్రదర్స్ ప్రతి ఏటా చేప మందు ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. ఈ చేప మందు కోసం తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలు భారీగా తరలివచ్చారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా మొత్తం నలభై రెండు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఇక చేప ప్రసాదం పంపిణీకి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు,
ఎస్ బలరాం, హైదరాబాద్ నగరంలో చాలా ఏళ్ల తరబడి ఎంతో ప్రతిష్టాత్మకంగా పంపిణీ చేస్తున్నటువంటి చేప ప్రసాదానికి సంబంధించి సర్వం సిద్ధమైంది. మరికొద్ది సమయంలో తొమ్మిది గంటలకు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబుతో పాటు గడ్డం ప్రసాద్ స్పీకర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని అధికారులు చెప్తున్నారు. మనం చూడొచ్చు, మొత్తం కూడా నిన్న ఉదయం నుంచే అనేక మంది ఇక్కడికి వచ్చి చేరుకోవడం జరిగింది ఎగ్జిబిషన్ గ్రౌండ్ కు. ఆ తర్వాత రాత్రి నుంచి క్యూ లైన్లలోకి వదిలారు. వాళ్ళందరూ కూడా నిన్న సాయంత్రం నుంచి కొద్దిమంది, రాత్రి కొద్దిమంది అందరూ వచ్చి కూడా క్యూ లైన్లలో వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితిని చూడొచ్చు మనం. ఆ వేలాదిగా తరలి వచ్చారు, వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా పబ్లిక్ ఇక్కడికి ఆ తరలి వచ్చి చేప ప్రసాదం కోసం వీళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
సార్ నేను నేను మాది యాప్రాల్ బాలాజీ నగర్ అండి. నేను నిన్న నాలుగు గంటలకు వచ్చాను. నాలుగు గంటలకు వచ్చి ఇక్కడ నిల్చున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ లో ఉన్నాను. అయితే నాకు ఒక నాలుగు సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంది. చాలా వరకు అయితే తగ్గుద్దని చెప్పారు. ఫస్ట్ టైం వచ్చాను నేను. ఓకే,
అంటే ఇంతకు ముందు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు వేసుకున్న వాళ్ళు వచ్చారు?
తెలిసిన వాళ్ళు చెప్పారు, మా రిలేటివ్స్ లో తెలిసిన వాళ్ళు చెప్పారు, నాకు తగ్గిందని చెప్పారు. దానివల్ల నేను వచ్చాను ఇక్కడికి, ఫస్ట్ టైం వచ్చాను.
మనం చూడొచ్చు, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కొంతమంది ఉండగా మరికొంతమంది గతంలో వేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్యూ లైన్లలో ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత మనం చూడొచ్చు, ఒకటొకటిగా ఇక్కడ ఉండేటువంటి ఆ ఏర్పాట్లు మొత్తం కూడా మనం చూస్తే ఒకసారి ఆ వాటర్ ఉంటాయి, ఆ తర్వాత చేప పిల్లలు ఉంటాయి, అందులోంచి తీసుకొని ఇమ్మీడియట్లీగా వాళ్ళు వేస్తారు. మత్స్యశాఖకు సంబంధించినటువంటి మత్స్యశాఖకు సంబంధించినటువంటి ఆ అధికారులు మొత్తం ఒక లక్ష యాభై వేల చేప పిల్లను పంపిణీ పంపిణీకి సిద్ధంగా ఉంచారు. ఎంతమంది వచ్చినా కూడా అవసరమైతే, అంటే తక్కువ దూరంలోనే ఉంటుంది, ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో చేప పిల్లలు అందుబాటులో ఉంటాయి. వాటి అన్నింటినీ కూడా తెప్పించేందుకోసం ఎంతమంది వచ్చినా అందరికీ ఈ చేప ప్రసాదం పంపిణీ చేసే విధంగా అయితే ఏర్పాట్లు చేశారు. ఇటు GHMC కానీ, పోలీస్ శాఖ, ట్రాఫిక్ విభాగం, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి అన్ని విభాగాల అధికారులు అయితే సమన్వయంతో ముందుకెళ్తున్నారు.
Okay
Balaram.
right, thank you Ramudu. Hyderabad Nampally exhibition ground లో చేప ప్రసాదం పంపిణీకి సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో చేప మందు పంపిణీ ప్రారంభం కానుంది. ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మృగశిర కార్తె సందర్భంగా బత్తిని బ్రదర్స్ ప్రతి ఏటా చేప మందు ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. ఈ చేప మందు కోసం తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలు భారీగా తరలివచ్చారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా మొత్తం నలభై రెండు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఇక చేప ప్రసాదం పంపిణీకి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు,
ఎస్ బలరాం, హైదరాబాద్ నగరంలో చాలా ఏళ్ల తరబడి ఎంతో ప్రతిష్టాత్మకంగా పంపిణీ చేస్తున్నటువంటి చేప ప్రసాదానికి సంబంధించి సర్వం సిద్ధమైంది. మరికొద్ది సమయంలో తొమ్మిది గంటలకు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబుతో పాటు గడ్డం ప్రసాద్ స్పీకర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని అధికారులు చెప్తున్నారు. మనం చూడొచ్చు, మొత్తం కూడా నిన్న ఉదయం నుంచే అనేక మంది ఇక్కడికి వచ్చి చేరుకోవడం జరిగింది ఎగ్జిబిషన్ గ్రౌండ్ కు. ఆ తర్వాత రాత్రి నుంచి క్యూ లైన్లలోకి వదిలారు. వాళ్ళందరూ కూడా నిన్న సాయంత్రం నుంచి కొద్దిమంది, రాత్రి కొద్దిమంది అందరూ వచ్చి కూడా క్యూ లైన్లలో వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితిని చూడొచ్చు మనం. ఆ వేలాదిగా తరలి వచ్చారు, వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా పబ్లిక్ ఇక్కడికి ఆ తరలి వచ్చి చేప ప్రసాదం కోసం వీళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
సార్ నేను నేను మాది యాప్రాల్ బాలాజీ నగర్ అండి. నేను నిన్న నాలుగు గంటలకు వచ్చాను. నాలుగు గంటలకు వచ్చి ఇక్కడ నిల్చున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ లో ఉన్నాను. అయితే నాకు ఒక నాలుగు సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంది. చాలా వరకు అయితే తగ్గుద్దని చెప్పారు. ఫస్ట్ టైం వచ్చాను నేను. ఓకే,
అంటే ఇంతకు ముందు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు వేసుకున్న వాళ్ళు వచ్చారు?
తెలిసిన వాళ్ళు చెప్పారు, మా రిలేటివ్స్ లో తెలిసిన వాళ్ళు చెప్పారు, నాకు తగ్గిందని చెప్పారు. దానివల్ల నేను వచ్చాను ఇక్కడికి, ఫస్ట్ టైం వచ్చాను.
మనం చూడొచ్చు, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కొంతమంది ఉండగా మరికొంతమంది గతంలో వేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్యూ లైన్లలో ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత మనం చూడొచ్చు, ఒకటొకటిగా ఇక్కడ ఉండేటువంటి ఆ ఏర్పాట్లు మొత్తం కూడా మనం చూస్తే ఒకసారి ఆ వాటర్ ఉంటాయి, ఆ తర్వాత చేప పిల్లలు ఉంటాయి, అందులోంచి తీసుకొని ఇమ్మీడియట్లీగా వాళ్ళు వేస్తారు. మత్స్యశాఖకు సంబంధించినటువంటి మత్స్యశాఖకు సంబంధించినటువంటి ఆ అధికారులు మొత్తం ఒక లక్ష యాభై వేల చేప పిల్లను పంపిణీ పంపిణీకి సిద్ధంగా ఉంచారు. ఎంతమంది వచ్చినా కూడా అవసరమైతే అంటే తక్కువ దూరంలోనే ఉంటుంది. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో చేప పిల్లలు అందుబాటులో ఉంటాయి. వాటి అన్నింటినీ కూడా తెప్పించేందుకోసం ఎంతమంది వచ్చినా అందరికీ ఈ చేప ప్రసాదం పంపిణీ చేసే విధంగా అయితే ఏర్పాట్లు చేశారు. ఇటు GHMC కానీ పోలీస్ శాఖ, ట్రాఫిక్ విభాగం, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి అన్ని విభాగాల అధికారులు అయితే సమన్వయంతో ముందుకెళ్తున్నారు.
Okay
Balaram.
right, thank you Ramudu. Hyderabad Nampally exhibition ground లో చేప ప్రసాదం పంపిణీకి సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో చేప మందు పంపిణీ ప్రారంభం కానుంది. ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మృగశిర కార్తె సందర్భంగా బత్తిని బ్రదర్స్ ప్రతి ఏటా చేప మందు ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. ఈ చేప మందు కోసం తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలు భారీగా తరలివచ్చారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా మొత్తం నలభై రెండు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఇక చేప ప్రసాదం పంపిణీకి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు,
ఎస్ బలరాం, హైదరాబాద్ నగరంలో చాలా ఏళ్ల తరబడి ఎంతో ప్రతిష్టాత్మకంగా పంపిణీ చేస్తున్నటువంటి చేప ప్రసాదానికి సంబంధించి సర్వం సిద్ధమైంది. మరికొద్ది సమయంలో తొమ్మిది గంటలకు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబుతో పాటు గడ్డం ప్రసాద్ స్పీకర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని అధికారులు చెప్తున్నారు. మనం చూడొచ్చు, మొత్తం కూడా నిన్న ఉదయం నుంచే అనేక మంది ఇక్కడికి వచ్చి చేరుకోవడం జరిగింది ఎగ్జిబిషన్ గ్రౌండ్ కు. ఆ తర్వాత రాత్రి నుంచి క్యూ లైన్లలోకి వదిలారు. వాళ్ళందరూ కూడా నిన్న సాయంత్రం నుంచి కొద్దిమంది, రాత్రి కొద్దిమంది అందరూ వచ్చి కూడా క్యూ లైన్లలో వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితిని చూడొచ్చు మనం. ఆ వేలాదిగా తరలి వచ్చారు, వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా పబ్లిక్ ఇక్కడికి ఆ తరలి వచ్చి చేప ప్రసాదం కోసం వీళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
సార్ నేను నేను మాది యాప్రాల్ బాలాజీ నగర్ అండి. నేను నిన్న నాలుగు గంటలకు వచ్చాను. నాలుగు గంటలకు వచ్చి ఇక్కడ నిల్చున్నాను. ఇప్పుడైతే ఫస్ట్లో ఉన్నాను. అయితే నాకు ఒక నాలుగు సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంది. చాలా వరకు అయితే తగ్గుద్దని చెప్పారు. ఫస్ట్ టైం వచ్చాను నేను. ఓకే,
అంటే ఇంతకు ముందు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు వేసుకున్న వాళ్ళు వచ్చారు?
తెలిసిన వాళ్ళు చెప్పారు, మా రిలేటివ్స్ లో తెలిసిన వాళ్ళు చెప్పారు, నాకు తగ్గిందని చెప్పారు. దానివల్ల నేను వచ్చాను ఇక్కడికి, ఫస్ట్ టైం వచ్చాను.
మనం చూడొచ్చు, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కొంతమంది ఉండగా మరికొంతమంది గతంలో వేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్యూ లైన్లలో ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత మనం చూడొచ్చు, ఒకటొకటిగా ఇక్కడ ఉండేటువంటి ఆ ఏర్పాట్లు మొత్తం కూడా మనం చూస్తే ఒకసారి ఆ వాటర్ ఉంటాయి, ఆ తర్వాత చేప పిల్లలు ఉంటాయి, అందులోంచి తీసుకొని ఇమ్మీడియట్లీగా వాళ్ళు వేస్తారు. మత్స్యశాఖకు సంబంధించినటువంటి మత్స్యశాఖకు సంబంధించినటువంటి ఆ అధికారులు మొత్తం ఒక లక్ష యాభై వేల చేప పిల్లను పంపిణీ పంపిణీకి సిద్ధంగా ఉంచారు. ఎంతమంది వచ్చినా కూడా అవసరమైతే, అంటే తక్కువ దూరంలోనే ఉంటుంది, ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో చేప పిల్లలు అందుబాటులో ఉంటాయి. వాటి అన్నింటినీ కూడా తెప్పించేందుకోసం ఎంతమంది వచ్చినా అందరికీ ఈ చేప ప్రసాదం పంపిణీ చేసే విధంగా అయితే ఏర్పాట్లు చేశారు. ఇటు GHMC కానీ, పోలీస్ శాఖ, ట్రాఫిక్ విభాగం, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి అన్ని విభాగాల అధికారులు అయితే సమన్వయంతో ముందుకెళ్తున్నారు.
Okay
Balaram.
right, thank you Ramudu. Hyderabad Nampally exhibition ground లో చేప ప్రసాదం పంపిణీకి సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో చేప మందు పంపిణీ ప్రారంభం కానుంది. ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మృగశిర కార్తె సందర్భంగా బత్తిని బ్రదర్స్ ప్రతి ఏటా చేప మందు ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. ఈ చేప మందు కోసం తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలు భారీగా తరలివచ్చారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా మొత్తం నలభై రెండు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఇక చేప ప్రసాదం పంపిణీకి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు,
ఎస్ బలరాం, హైదరాబాద్ నగరంలో చాలా ఏళ్ల తరబడి ఎంతో ప్రతిష్టాత్మకంగా పంపిణీ చేస్తున్నటువంటి చేప ప్రసాదానికి సంబంధించి సర్వం సిద్ధమైంది. మరికొద్ది సమయంలో తొమ్మిది గంటలకు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబుతో పాటు గడ్డం ప్రసాద్ స్పీకర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని అధికారులు చెప్తున్నారు. మనం చూడొచ్చు, మొత్తం కూడా నిన్న ఉదయం నుంచే అనేక మంది ఇక్కడికి వచ్చి చేరుకోవడం జరిగింది ఎగ్జిబిషన్ గ్రౌండ్ కు. ఆ తర్వాత రాత్రి నుంచి క్యూ లైన్లలోకి వదిలారు. వాళ్ళందరూ కూడా నిన్న సాయంత్రం నుంచి కొద్దిమంది, రాత్రి కొద్దిమంది అందరూ వచ్చి కూడా క్యూ లైన్లలో వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితిని చూడొచ్చు మనం. ఆ వేలాదిగా తరలి వచ్చారు, వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా పబ్లిక్ ఇక్కడికి ఆ తరలి వచ్చి చేప ప్రసాదం కోసం వీళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
సార్ నేను నేను మాది యాప్రాల్ బాలాజీ నగర్ అండి. నేను నిన్న నాలుగు గంటలకు వచ్చాను. నాలుగు గంటలకు వచ్చి ఇక్కడ నిల్చున్నాను. ఇప్పుడైతే ఫస్ట్లో ఉన్నాను. అయితే నాకు ఒక నాలుగు సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంది. చాలా వరకు అయితే తగ్గుద్దని చెప్పారు. ఫస్ట్ టైం వచ్చాను నేను. ఓకే,
అంటే ఇంతకు ముందు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు వేసుకున్న వాళ్ళు వచ్చారు?
తెలిసిన వాళ్ళు చెప్పారు, మా రిలేటివ్స్ లో తెలిసిన వాళ్ళు చెప్పారు, నాకు తగ్గిందని చెప్పారు. దానివల్ల నేను వచ్చాను ఇక్కడికి, ఫస్ట్ టైం వచ్చాను.
మనం చూడొచ్చు, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కొంతమంది ఉండగా మరికొంతమంది గతంలో వేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్యూ లైన్లలో ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత మనం చూడొచ్చు, ఒకటొకటిగా ఇక్కడ ఉండేటువంటి ఆ ఏర్పాట్లు మొత్తం కూడా మనం చూస్తే ఒకసారి ఆ వాటర్ ఉంటాయి, ఆ తర్వాత చేప పిల్లలు ఉంటాయి, అందులోంచి తీసుకొని ఇమ్మీడియట్లీగా వాళ్ళు వేస్తారు. మత్స్యశాఖకు సంబంధించినటువంటి మత్స్యశాఖకు సంబంధించినటువంటి ఆ అధికారులు మొత్తం ఒక లక్ష యాభై వేల చేప పిల్లను పంపిణీ పంపిణీకి సిద్ధంగా ఉంచారు. ఎంతమంది వచ్చినా కూడా అవసరమైతే అంటే తక్కువ దూరంలోనే ఉంటుంది. ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో చేప పిల్లలు అందుబాటులో ఉంటాయి. వాటి అన్నింటినీ కూడా తెప్పించేందుకోసం ఎంతమంది వచ్చినా అందరికీ ఈ చేప ప్రసాదం పంపిణీ చేసే విధంగా అయితే ఏర్పాట్లు చేశారు. ఇటు GHMC కానీ పోలీస్ శాఖ, ట్రాఫిక్ విభాగం, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి అన్ని విభాగాల అధికారులు అయితే సమన్వయంతో ముందుకెళ్తున్నారు.
Okay
Balaram.
right, thank you Ramudu. Hyderabad Nampally exhibition ground లో చేప ప్రసాదం పంపిణీకి సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో చేప మందు పంపిణీ ప్రారంభం కానుంది. ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మృగశిర కార్తె సందర్భంగా బత్తిని బ్రదర్స్ ప్రతి ఏటా చేప మందు ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. ఈ చేప మందు కోసం తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి ప్రజలు భారీగా తరలివచ్చారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా మొత్తం నలభై రెండు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఇక చేప ప్రసాదం పంపిణీకి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు,
ఎస్ బలరాం, హైదరాబాద్ నగరంలో చాలా ఏళ్ల తరబడి ఎంతో ప్రతిష్టాత్మకంగా పంపిణీ చేస్తున్నటువంటి చేప ప్రసాదానికి సంబంధించి సర్వం సిద్ధమైంది. మరికొద్ది సమయంలో తొమ్మిది గంటలకు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబుతో పాటు గడ్డం ప్రసాద్ స్పీకర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని అధికారులు చెప్తున్నారు. మనం చూడొచ్చు, మొత్తం కూడా నిన్న ఉదయం నుంచే అనేక మంది ఇక్కడికి వచ్చి చేరుకోవడం జరిగింది ఎగ్జిబిషన్ గ్రౌండ్ కు. ఆ తర్వాత రాత్రి నుంచి క్యూ లైన్లలోకి వదిలారు. వాళ్ళందరూ కూడా నిన్న సాయంత్రం నుంచి కొద్దిమంది, రాత్రి కొద్దిమంది అందరూ వచ్చి కూడా క్యూ లైన్లలో వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితిని చూడొచ్చు మనం. ఆ వేలాదిగా తరలి వచ్చారు, వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా పబ్లిక్ ఇక్కడికి ఆ తరలి వచ్చి చేప ప్రసాదం కోసం వీళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
సార్ నేను నేను మాది యాప్రాల్ బాలాజీనగర్ అండి. నేను నిన్న నాలుగు గంటలకు వచ్చాను. నాలుగు గంటలకు వచ్చి ఇక్కడ నిల్చున్నాను. ఇప్పుడైతే ఫస్ట్లో ఉన్నాను. అయితే నాకు ఒక నాలుగు సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంది. చాలా వరకు అయితే తగ్గుద్దని చెప్పారు. ఫస్ట్ టైం వచ్చాను నేను. ఓకే,
అంటే ఇంతకు ముందు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు వేసుకున్న వాళ్ళు వచ్చారు?
తెలిసిన వాళ్ళు చెప్పారు, మా రిలేటివ్స్ లో తెలిసిన వాళ్ళు చెప్పారు, నాకు తగ్గిందని చెప్పారు. దానివల్ల నేను వచ్చాను ఇక్కడికి, ఫస్ట్ టైం వచ్చాను.
మనం చూడొచ్చు, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కొంతమంది ఉండగా మరికొంతమంది గతంలో వేసుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్యూ లైన్లలో ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత మనం చూడొచ్చు, ఒకటొకటిగా ఇక్కడ ఉండేటువంటి ఆ ఏర్పాట్లు మొత్తం కూడా మనం చూస్తే ఒకసారి ఆ వాటర్ ఉంటాయి, ఆ తర్వాత చేప పిల్లలు ఉంటాయి, అందులోంచి తీసుకొని ఇమ్మీడియట్లీగా వాళ్ళు వేస్తారు. మత్స్యశాఖకు సంబంధించినటువంటి మత్స్యశాఖకు సంబంధించినటువంటి ఆ అధికారులు మొత్తం ఒక లక్ష యాభై వేల చేప పిల్లను పంపిణీ పంపిణీకి సిద్ధంగా ఉంచారు. ఎంతమంది వచ్చినా కూడా అవసరమైతే, అంటే తక్కువ దూరంలోనే ఉంటుంది, ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో చేప పిల్లలు అందుబాటులో ఉంటాయి. వాటి అన్నింటినీ కూడా తెప్పించేందుకోసం ఎంతమంది వచ్చినా అందరికీ ఈ చేప ప్రసాదం పంపిణీ చేసే విధంగా అయితే ఏర్పాట్లు చేశారు. ఇటు GHMC కానీ, పోలీస్ శాఖ, ట్రాఫిక్ విభాగం, వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి అన్ని విభాగాల అధికారులు అయితే సమన్వయంతో ముందుకెళ్తున్నారు.
Okay
Balaram.
right, thank you Ramudu. Hyderabad Nampally exhibition ground లో చేప ప్రసాదం పంపిణీకి సర్వం సిద్ధమైంది. మరి కాసేపట్లో చేప మందు పంపిణీ ప్రారంభం కానుంది. ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మృగశిర కార్తె సందర్భంగా బత్తిని బ్రదర్స్ ప్రతి ఏటా చేప మందు ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. ఈ చేప మందు కోసం తెలంగాణతో